ఎన్టీఆర్ సార్ వాళ్ళని కాల్ చేసి ఏమైందమ్మా ఏంటి ప్రశ్న వచ్చావు అని చెప్తే ఇలా అయింది సార్ అంటే మీరు నాకు ఒకసారి మాట్లాడించవచ్చు కదా అని చెప్పేసి అలా చెప్పారు సార్ సో అప్పుడే ఫోన్ చేశారు నేను వస్తున్నానమ్మా మీకు డిశ్చార్జ్ చేయిస్తాను అని చెప్పేసి ఈ నాకు టూవెల్ ఓ క్లాక్ టూ టూవెల్వ్ ఓ క్లాక్కి కాల్ చేశారు సార్ కాల్ చేసి నేను చేస్తానని చెప్పేసి నైట్ నైటే వచ్చారు నా ఎన్టీఆర్ సార్ టీమ్ వాళ్ళు వచ్చి నైట్ లెవెన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు ఉండారు ఉండి ఆ అబ్బాయి గురించి మొత్తం డీటెయిల్స్ అంతా కనుక్కునేసి కనుక్కొని సరే అమ్మా మేము ఇవన్నీ డిశ్చార్జ్ చేయాలి సార్ ఇలా ఉంది సిచ్యువేషన్ ఇలా ఉంది సిచ్యువేషన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను చేసిన తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే మేము మార్నింగ్ వచ్చి ఆ అబ్బాయికి డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేపిస్తాము అని చెప్పి చెప్పారు సార్ మళ్ళీ మార్నింగ్ వచ్చి మేడం వాళ్ళతో మాట్లాడు నిన్న ట్వంటీ ల్యాక్స్ పే చేయమని చెప్పారు కదా ఎన్టీఆర్ టీం వాళ్ళు వచ్చేసి వాళ్ళందరితో మాట్లాడి ట్వంటీ ల్యాక్స్ నుంచి ఎయిట్ ల్యాక్స్ వరకు డిస్కౌంట్ చేసి ట్వెల్ ల్యాక్స్ ఎన్టీఆర్ సార్ వాళ్ళు పే చేసేసి డిశ్చార్జ్ ఇచ్చేస్తారు సార్ మా అబ్బాయి కండిషన్ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ బాగుంది ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ అట్లా ఇట్లా వచ్చాయనమాట అందుకని చెప్పి సార్ చాలా థ్యాంక్స్ సార్ నేను ఎన్టీఆర్ సార్ నేను ఎప్పుడు మిమ్మల్ని తప్పుగా మాట్లాడలేదు సార్ నేను వాళ్ళని అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేశాను అంతే కానీ మీ మా ఫ్యామిలీ మొత్తము ఏంటి ఆ ఛాన్స్ సార్ మేము ఎప్పుడు మీ గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడడం కానీ అలా ఏం చేయలేదు సార్ వాళ్ళు అడిగిన దానికే నేను సమాధానం చెప్తాను కానీ ఏం లేదు సార్ మా ఇంట్లో వాళ్ళందరూ మేము మీ మీరు మాట్లాడే స్పీచ్ విని మేమందరము అందరము ఒక పిల్లడంటే ఇలా ఉండాలి అని మా అవ్వ వాళ్ళు అందరూ అలా అనుకుంటారు సార్ మేము కానీ ఇలా మీరు మాట్లాడుతుంటే అలాగే టీవీ ముందు కూర్చొని చూస్తూ ఉంటాం సార్ థ్యాంక్ యూ సార్ మా అబ్బాయికి డిశ్చార్జ్ చేసి మీ అందరి సపోర్ట్ వల్ల డిశ్చార్జ్ అవుతుంది అబ్బాయి